Nirmal జిల్లా పరిధిలోని ప్రజలకు పోలీసులు నిరంతరం అందుబాటులో ఉంటూ ప్రజల సమస్యలను పరిష్కారం చేస్తామని జగిత్యాల జిల్లా ఎస్పీ అశోక్ కుమార్ అన్నారు. జిల్లా పరిధిలోని సామాన్యులను దృష్టిలో పెట్టుకుని వారికి భరోసా కలిగించే విధంగా పోలీసింగ్ ఉంటుందని, శాంతి భద్రతలకు విఘాతం కలిగిస్తే సహించేది లేదని హెచ్చరించారు. విద్వేషాలను రెచ్చగొట్టే వారి పట్ల కఠినంగా వ్యవహరిస్తామని తెలిపారు. మహిళల రక్షణ కోసం పోలీస్ శాఖ ప్రత్యేక షీటింగ్ పనిచేస్తుందన్నారు.
బాడీలీ అఫెన్స్ చేసిన వాళ్ళు, ప్రాపర్టీ అఫెన్స్ చేసిన వాళ్ళు అండ్ ల్యాండ్ గ్రాబర్స్ అందరూ ఉన్నారు. వాళ్ళ మీద మన సర్వేలెన్స్ ఉంటాయి. అండ్ సైబర్ క్రైమ్ మీద కూడా ఇప్పుడు సైబర్ క్రైమ్ ఎక్కువ పెరుగుతుంది. సో చాలా మంది కి మోసం చేస్తున్నారు. ఇప్పుడు ఇది చాలా widely impacted by the cyber crime. అక్కడ కూడా మనం నిఘా ఉంటాయి. సో దీని పాయింట్స్లో మనం వర్క్ చేస్తాము. మన విజన్ కూడా దీంట్లోనే ఉంటాయి. అండ్ అందరికీ ఇదే ఇన్స్ట్రక్షన్ మనం ఫస్ట్ మీటింగ్లో కూడా ఇచ్చాను. నేను అందరికీ రిక్వెస్ట్ చేస్తున్నాను, మీడియా మిత్రులకు కూడా రిక్వెస్ట్ చేస్తాను ఇది దట్ అది ప్రజలకు కూడా మరి మీరు అదే ప్రచారం ఇవ్వండి దట్ ఏదైనా ఇష్యూ ఉంటే మన పోలీస్ స్టేషన్ వెళ్ళండి. పోలీస్ స్టేషన్లో ఏం పరిష్కారం కాలేకపోతే నా office will be always open and accessible to everyone. So even if office is not there, let's say it is night time, my phone is always accessible. You can call me at any time. I will be very much accessible to everyone, anyone, for everything, any issues. Thank you.